Sajjala sir Sajjala sir ప్రతి అన్యాయం జగన్ అన్యాయం చేస్తాడు. ఇతను మీడియా ముందుకు వచ్చి Chandrababu naidu గారు అన్యాయం చేశారు, లోకేష్ గారు అన్యాయం చేశారు, అబ్బాయి జగన్మోహన్ రెడ్డి చేసేది చాలా గొప్ప పని అంటూ మొత్తం విషయాన్ని వక్రీకరించటం. పాపం ఆవిడ సునీతారెడ్డి గారు మా నాన్న చంపేశారని చెప్పి ఆవిడ పోరాడుతూ ఉంటే సునీతారెడ్డి తెలుగుదేశంలో జాయిన్ అవుతుంది. సునీతారెడ్డికి తెలుగుదేశం ఎమ్మెల్యే సీట్ ఇస్తుంది. ఆ చనిపోయిన వివేకానంద రెడ్డికి రెండు మూడు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఆ ఎఫ్ఐఆర్లతోటి అబ్బాయి అతను చాలా పెద్ద వ్యభిచారి అతను అని చనిపోయిన వ్యక్తి మీద కూడా తప్పుడు ఆరోపణలతో, తప్పుడు క్రియేషన్లతో తప్పుదో పట్టించిన తప్పుడు వ్యక్తి Sajjala రామకృష్ణారెడ్డి. అలాంటి వాడికి శిక్ష పడొద్దండి. ఏడీ రోజు Sajjala రామకృష్ణారెడ్డి ఎక్కడున్నాడు? నిజంగా అతను ఏం తప్పులు చేయకపోతే ఏ ఇప్పుడు రావట్లేదే మీడియా ముందుకి? ఇప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చేసి సకల శాఖ మంత్రిగా అతను ఎలగబెట్టాలి కదా. జగన్ రెడ్డి అధికారం ఎప్పుడైతే పోయిందో ఎక్కడికి పారిపోయాడో కూడా తెలీదు. అడ్రస్ లేడు మనిషి. అతను చేసిన తప్పులన్నింటికి సమాధానం చెప్పొద్దా? అతని పేరు ఉండదా మరి రెడ్ బుక్లో? ఖచ్చితంగా ఉంటుంది. Sajjala రెడ్డి వస్తాడు. Sajjala రెడ్డికి ఏ కొన్ని పులిహోర కార్యక్రమాలు ఉన్నాయని కూడా తెలిసింది. ఆ పులిహోర కార్యక్రమాలు బయటపడతాయి. అతను తీసుకున్న వసూళ్ల భోగోతం కోట్లాది రూపాయలు, వందలాది కోట్లు, వందల కోట్ల రూపాయలు వసూళ్లకు పాల్పడ్డాడట అతను. ప్రతి దానికి అతనికి మూల్యం చెల్లించాల్సిందే, అతనికి లంచం ఇవ్వాల్సిందే ప్రతి చిన్న పనికి. మరి ప్రజాధనం వందల కోట్లు కొల్లగొట్టేసి ఇప్పుడు గవర్నమెంట్ మారిపోయినండి, అబ్బే మేము వచ్చండి నోటి మీద వేలేసుకుంటామండి, మేమేం మాట్లాడడం లోకేష్ గారు మా గురించి వదిలేసి మీ పని ఏదో మీరు చూసుకున్నట్టు ఊరుకుంటారా? ఒకప్పుడు కదా అది. ఇప్పుడు తప్పు చేసిన ప్రతి ఒక్కడు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాల్సిందే. చట్ట ప్రకారం కోర్టు గుమ్మం ఎక్కాల్సిందే. కోర్టు బోన్లో మిమ్మల్ని మీరు నిర్దోషిగా నిరూపించుకుంటూ బయట రండి. లేదా నిర్దోషులు ఎవరి పేరు ఆ రెడ్ బుక్లో లేవు. Sajjala సంగతి తేలుతుంది. తర్వాత Sajjala భార్గవరెడ్డి. ఈ Sajjala భార్గవరెడ్డి అనేవాడు వందలాది ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఆ ఫేక్ అకౌంట్ ప్రతి ఒక్కడికి కుర్రోళ్ళని పిలిపించడం, వాళ్ళకి ఒక ఐదు వేలు పదివేలు చేతులు పెట్టడం, వాళ్ళకు ల్యాప్టాప్ ఒక ఐఫోన్ చేతిలో పెట్టడం, వాళ్ళు రే నువ్వు ఒక్కొక్కడు వంద ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేయండి, లోకేష్ గారి మీద, Chandrababu naidu గారి మీద, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద విష ప్రచారం మొదలు పెట్టండి, అబద్ధాన్ని నిజంగా వందలాదిగా ప్రచారాలు చేయండి అని రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించిన వాళ్ళు ఆడొకడు. ఏడి వేళాడు ఎక్కడున్నాడు? వెరీ Sajjala భార్గవ రెడ్డి భూతద్దం పట్టుకుని ఎత్తితే ఎక్కడ కనపడతలేదు ఇలాంటి వాళ్ళు ఎవరున్నాయి. దానికి కారణం రెడ్ బుక్. పట్టా పంచులు అయిపోయారు ఒక్కొక్కడుని. ఏదో దైవశక్తి వచ్చినప్పుడు దుష్ట శక్తులన్నీ ఎలా అయితే పటాపంచలు అయిపోతాయో, సూర్యకాంతి వచ్చినప్పుడు చీకటి ఎలా అయితే పటాపంచలు అయిపోద్దో, రెడ్ బుక్ ఎంట్రీతో దొంగలు, రౌడీలు, గోండాలు, రేపిస్టులు, వ్యభిచార నాగొడుకులు అందరూ పట్టాపంచలు అయిపోయారు రాష్ట్రం నుంచి.
ఇంకా వాళ్ళకి శ్రీకృష్ణ జన్మస్థానం చూపించడం ఒక్కటే లేటు. chandrababu naidu గారు అటండి సూపర్ సిక్స్ని చూసి భయం వేస్తుంది అన్నాడట, సూపర్ సిక్స్ చేయలేను అన్నాడట అని ప్రచారం మొదలుపెట్టారు మొత్తం YCP పేజీలన్నీ అవే. వాస్తవానికి chandrababu naidu గారు ఆ మాట ఎందుకన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులన్నీ చెప్పుకుంటూ వచ్చాడు ఆయన అసెంబ్లీలో. ఇతను ఇసుక మీద చేసింది, లిక్కర్ మీద చేసింది, ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టింది, అలాగే కరెంటు బిల్లులు పెండింగ్ పెట్టింది, కాంట్రాక్టర్లకు ఎన్ని బిల్లులు పెండింగ్ పెట్టాడు, మొత్తం పన్నెండు లక్షల కోట్ల రూపాయలని ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసాడు. ఏమో పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసాడండి అతను. ఇప్పుడు సూపర్ సిక్స్ ఇవ్వాలనుకుంటే భయం వేస్తుంది నాకు అన్నాడు ఆయన. వెంటనే ఆ చిన్న ముక్కే కట్ చేసి సూపర్ సిక్స్ ఇవ్వడట, అందుకని భయం వేస్తుందట ప్రచారం. తల్లికి వందనం ఇవ్వట్లేదు అని అదో ప్రచారం. రైతులకు ఇరవై వేలు ఇస్తానన్నాడు ఇవ్వట్లేదని ఇప్పుడు ఒక కొత్త ప్రచారం ఒకటి మళ్ళీ తెరలేపారండి. ఇదిగో రైతులకు ఇరవై వేలు సాయం ఏది అని అప్పుడే ప్రచారం మొదలుపెట్టారు. ఏమంటే తల్లికి వందనం కానీ రైతులకు సంబంధించి ఇరవై వేలు ఇస్తానన్న అన్నదాత కానీ సంవత్సరానికి ఒకసారి కదా ఇస్తానన్నారు, నెలకోసారి ఇస్తానన్నారా? సంవత్సరానికి ఒకసారి అన్నప్పుడు chandrababu naidu గారు ఎక్కిన మొదటి సంవత్సరంలో ఏదో ఒక టైంకి ఇస్తే సంవత్సరానికి ఒకసారి ఇచ్చినట్టే కదా. ఆయన ఎక్కి నెల రెండో నెల జరుగుతుంది, ఇంకా పది నెలలు టైం ఉంది కదా ఈ సంవత్సరం ఫస్ట్ మొదటి సంవత్సరం ఇవ్వడానికి. అప్పుడే గిలగిల కొట్టేసుకుని గింజిపోతున్నారు ఎందుకు? అప్పుడే తలని నేలకేసి బాధేసుకుని బట్టలు చింపేసుకుని రోడ్లో దొర్లేస్తున్నారు ఎందుకు? సంవత్సరానికి ఒకసారి ఇస్తానన్నారు. అంటే ఆయన ఎక్కిన ఈ మొదటి సంవత్సరంలో ఈ పన్నెండు నెలల సమయంలో ఏదో ఒక టైంలో ఇస్తారు, అంతేగాని నెలకోసారి ఇస్తానన్నారా? నెలకోసారి ఇస్తానన్నారు. ఏమి ఇస్తా అన్నారు? పెన్షన్ ఇస్తానన్నారు. ఇస్తానన్న మాటకి యాజ్ it తోచా తప్పకుండా ఇచ్చారు. నెల నెల ఇస్తానన్న దాన్ని ఇచ్చారు కదా, అలాగే సంవత్సరానికి ఒకసారి ఇస్తానన్న దాన్ని కూడా ఇస్తారు. ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత అప్పటికి కూడా ఇవ్వకపోతే అప్పుడు ఇలా గిలగిల గింజుకోండి, అప్పుడు ఇలా కింద పడి దొరలండి, అంతే. అని గెలిచి ఇంకా రెండు నెలలు అవ్వలేదు, అప్పుడు ఏంటండి బాబు, అప్పుడే ఈ కితకితలేంటి? రేపు పొద్దున్న నిజంగా ఆయన ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత ప్రజలు నాకు వచ్చింది అన్నదాత, నాకు వచ్చింది తల్లికి వందనం అని వాళ్ళు హ్యాపీగానే ఉంటారు కదా. ఇప్పుడు మీరు చేసిన ఈ డమ్మాబూష్ ప్రచారం అంతా బొక్కే కదా మీకు. కనీసం పోస్ట్కి ఐదు రూపాయలు ఇచ్చినా ఆ కొన్ని లక్షల రూపాయలు బొక్క కదా YCP కి. లాస్ట్ టైం ఆల్రెడీ దెబ్బతినేసి ఉన్నా ఇంకా బుద్ధి రాలేదే మీకు. అది నారాసుర రక్త చరిత్ర, కోడికత్తి డ్రామా కరెక్ట్గా ఎలక్షన్ ముందు ఆడారు కాబట్టి ప్రజలు దాని వాస్తవాలు తెలుసుకునే లోపే ఎలక్షన్లు వస్తాయి, గెలిచేశారు మీరు. కానీ ఆ తర్వాత ఐదు సంవత్సరాల పాటు మీరు అబద్ధాలు చెప్పారు, ఐదు సంవత్సరాల పాటు మోసాలు చేశారు. నమ్మాడు ఎవడన్నా? చిత్తు చిత్తుగా ఓడించి మిమ్మల్ని మూలన కూర్చోబెట్టారు. మళ్ళీ అవే అబద్ధాలు ఏంటయ్యా? నేను జగన్మోహన్ రెడ్డి గారు సూటుగా చెప్తున్నాను, ఈ అబద్ధాలు ఆడడం వల్ల జగన్ రెడ్డి గారు ఈవేళ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితికి వెళ్ళిపోయారు మీరు. మీకు ఉదాహరణ చెప్తాను జగన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఆయన టీఆర్ఎస్ పార్టీ పెట్టి కొత్తగా ఆయన రెండు వేల పద్నాలుగులో గెలిచాడు. రెండు వేల పద్నాలుగులో గెలిచిన కొత్త పార్టీ మళ్ళీ వాళ్ళు చేసిన మంచి పరిపాలన వల్ల రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిచాడు రెండోసారి కూడా. ఏమండి, అలాగే గతంలో మీ నాన్నగారు రెండు వేల నాలుగులో గెలిచాడు ఒకసారి. గెలిచి ఆయన తీసుకొచ్చిన fee reimbursement one nought eight ఇలాంటి కొత్త కార్యక్రమాలు తీసుకురావడం వల్ల మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కూడా గెలిచాడు. అలాగే కేజ్రీవాల్ ఉన్నాడు, కొత్త పార్టీ. ఆ కొత్త పార్టీ పెట్టి అతను ఒకసారి ముఖ్యమంత్రిగా గెలిచి నాకు సరైన మెజారిటీ రాలేదు అని మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళాడు, మళ్ళీ గెలిచాడు మంచి మెజారిటీతో. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత ఎలక్షన్ ఐదు సంవత్సరాల తర్వాత జరిగే ఎలక్షన్ ఉంటుంది కదా, ఆ ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఢిల్లీతో పాటు పంజాబ్ని కూడా గెలిచాడు, రెండు రాష్ట్రాలు గెలిచాడు. ఎవడన్నా ఒకడు మంచి నాయకుడు వచ్చి ఒక కొత్త సంస్కరణలో కొత్త పరిపాలన కనుక ప్రజలకు అందిస్తే కనీసం అంటే పది సంవత్సరాలు చూస్తారు, కనీసం లీస్ట్. నువ్వు వచ్చావు, ఒకసారి గెలిచావు, లేదు నేను చాలా ఉద్ధరించేస్తున్నాను, మొత్తం ఈ భారతదేశంలో అందరికన్నా నేనే గొప్పనని ప్రచారం చేసుకున్నావు. ఎంతవరకు ప్రచారం చేసుకున్నావు అంటే ఇక ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా నీ ఫోటో కనిపించేది, ఎక్కడ చూపించినా నీ పేరే కనిపించేది, ఏ పథకానికి చూసినా నీ పేరే ఉండేది. రాష్ట్రం అంతా జగన్మయం చేసేసుకున్నావు. అంటే ఇక నేను తప్ప ఈ రాష్ట్రానికి మరో దిక్కు లేదనేది క్రియేట్ చేయాలనుకున్నావు. ఏం చేశారు నిన్ను? అట్లీస్ట్ రెండోసారి నెగ్గగలిగేవా? ఓ నెగ్గలేకపోతే నెగ్గలేకపోయావు, కనీసం ప్రతిపక్ష హోదా తెచ్చుకోగలిగేవా? నీ అంత చిత్తుగా ఓడిపోయినాడు ఇంకోటి ఎవడన్నా ఉన్నాడు ఈ భారతదేశంలో? రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు వచ్చి ఇరవై నాలుగుకి వచ్చేటప్పుడు పదకొండు సీట్లు పడిపోయిన ఆ దౌర్భాగ్యుడు ఎవడన్నా ఉన్నాడు ఈ దేశంలో? అరే నీతో పాటు పార్టీలు పెట్టిన వాళ్ళందరూ చక్కగా పది సంవత్సరాలు పరిపాలిస్తే ఎంత దౌర్భాగ్యంగా ఓడిపోయి నువ్వు ఇంకా నువ్వు బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా అదే తప్పుడు ప్రచారం మీద ఆధారపడి ఇంకా ఎదుటోడి మీద బురద జల్లేసి నెగ్గేద్దామనే ఈ ప్రయత్నం నువ్వు మార్చుకోవయ్యా. నువ్వు మీ నాన్నగారు బతుకున్నప్పుడు ఆయన మాట వినేవాడు కాదంట, మీ అమ్మను బయటికి తరిమేశావు, మీ చెల్లి మాట వినవు, మీ చిన్నాన్న మాట వినవు, అతన్ని లేపేసినోడికి సపోర్ట్ చేస్తావు, మీ చిన్నాన్న కూతురు మాట వినవు. కనీసం భారతమ్మ మాట అంటే ఆవిడని నీకు చెప్తే బాగుండు. ఇక ఈ మనం చేసే ఈ స్ట్రాటజీ, ఈ అబద్ధాలు, ఇది పనిచేయట్లేదండి ఆంధ్ర ప్రజల దగ్గర. వాళ్ళు రాటు తేలిపోయి ఉన్నారు కాబట్టి మనం కూడా నిజాయితీగా బతుకుదాం, నిజాయితీగా రాజకీయం చేద్దామని నీకు ఎవడన్నా చెప్పి నిన్ను మారిస్తే తప్ప లేకపోతే కానీకి పనికిరావు నువ్వు రాజకీయాల్లో. అయిపోయింది. ఏదైనా సరే ఒకటి ఫ్రాడ్ అని తెలుసుకునేదాకానే ప్రజలు దాన్ని నమ్ముతారు. ఒక్కసారి ఫ్రాడ్ అని తెలిస్తే ఆ తర్వాత అది మంచిదానిగా మారినా మంచిదైనా కూడా ఈ జనాలు నమ్మరు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం జగన్మోహన్ రెడ్డి అంటే అబద్ధాలు చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి మోసాలు చేస్తాడు, ఇచ్చేది గోరంతా చూపించేది కొండంతా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఫిక్స్ అయిపోయారు. నువ్వు దోచుకోవడానికి తప్ప ఈ రాష్ట్రం బాగుపడడానికి ఒక్క కార్యక్రమం నువ్వు చేయలేదని ప్రజలందరూ ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
కనీసం ఇప్పటికన్నా మార్చుకోండి పద్ధతి. రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నారు కదా, రాజకీయాల్లో ఉండాలన్నప్పుడు కావాల్సింది నిజాయితీ. నిజాయితీ లేనప్పుడు నువ్వు ఇంట్లో వాడిని ఒక రోజు మోసం చేయగలవు, పది రోజులు మోసం చేయగలవు, సంవత్సరం మోసం చేయగలవు, ఏటెళ్ళకాలం అయితే మోసం చేయలేవు కదా. పద్ధతి మార్చుకోవాలి. ఇరవై వేలు ఇవన్నీ పథకాలన్నీ కూడా, తల్లికి వందనం కానివ్వండి, లేదా ఆ గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, లేదా అన్నదాత ప్రోగ్రాం కానివ్వండి, ఇరవై వేలు ఇచ్చేది, ఈ ప్రతి ప్రోగ్రామ్స్ కూడా సంవత్సరానికి ఒక్కసారే. కాబట్టి ఆయన ఎక్కి రెండు నెలలే అయ్యింది, ఇంకా రెండు నెలలు పూర్తి కావలేదు, ఇంకా పది నెలల సమయం ఉంది. పది నెలలు ఏ సమయంలో ఈ కార్యక్రమం చేసినా ఆయన ఇచ్చిన మాట ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాన్ని అమలు చేసినట్టే. ఈలోపు అప్పుడు కంగారు పడిపోకండి, టైం ఉంది ఇంకా.